హల్లెలూయా. అందరికీ వందనాలండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? మరి ఈ చలిల్లో కూడా దేవుడు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మనల్ని తీసుకువచ్చాడంటే ఆయన ప్రణాళికలో మనం ఉన్నాం, అంతేనా? అందరూ ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? ఇంకొంచెం బిగ్గరగా హల్లెలూయా. మరి పోయిన వారం ఎవరి గురించి తెలుసుకున్నారండి? ఒకళ్ళే చెప్పారు, గుర్తులేదా ఎవరికి? John Gibson Peyton. సరే, ఈ వారం Bruce olson. ఏం పేరండి? అందరూ చెప్పాలి. Bruce Olson. Bruce Olson. మరి ఈయన అమెరికాలో సెయింట్ పాల్ మినెసోటాలో నవంబర్ 10, 1941లో జన్మించారనమాట. ఈయన పుట్టుకతోనే క్రైస్తవుడు. కాకపోతే అంత భక్తిపరుల కుటుంబంలో పుట్టలేదు. వీళ్ళ తల్లిదండ్రులు అంత భక్తిపరులేం కాదు. వీళ్ళ తండ్రి పెద్ద వ్యాపారవేత్త అనమాట. మరి తన జీవితం అలా కొనసాగుతూ ఉంది. తను చిన్నప్పటి నుండి బాగా చదువుకునేవాడు అనమాట. మరి క్లాస్లో ఎప్పుడు టాప్లో ఉండేవాడు. అయితే తను చిన్నప్పుడే హెబ్రీ అండ్ గ్రీక్ భాషలు తన సొంతంగా నేర్చుకున్నాడు. ఏం భాషలండి? హెబ్రీ అండ్ గ్రీక్ భాషలు. ఆ రెండు భాషలు తన సొంతంగా నేర్చుకున్నాడు అనమాట. అయితే తనకి చిన్నప్పటి నుండి పురావస్తు శాఖ అంటే ఆర్కియాలజీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉండేది అనమాట. అంటే పాతకాలపు అన్ని తవ్వి పాతకాలపు మనుషులు ఎలా ఉండేవారు, పూర్వీకులు ఏ వస్తువులు వాడేవారు అనే రీసెర్చ్ అంటే చాలా ఇష్టం అనమాట. అయితే తన జీవితం అలా కొనసాగుతుంది. మరి తనకి నిజమైన దేవుడు ఎవరు అంటే యేసయ్య నమ్ముకున్నాడు, కానీ తల్లిదండ్రులు అంత భక్తిపరులు కాకపోయేసరికి తనకి అంత విశ్వాసం ఉండేది కాదనమాట. అయితే తను నిజమైన దేవుడు ఎవరు అని కనిపెట్టాలని చెప్పి బైబిల్ చదవటం మొదలెట్టాడు అనమాట. బైబిల్ చదవటం మొదలెట్టి బైబిల్ అలా చదువుతూ చదువుతూ చదువుతుండగా యేసే నిజమైన దేవుడు అని యాక్సెప్ట్ చేస్తాడు తనకు తనగా. హల్లెలూయా. మరి అలా జీవితం సాగుతుంది. అయితే మరి బ్రూస్ గారిని దేవుడు ఒకరోజు అనమాట మాట్లాడుతున్నాడు దేవుడు. మార్కు 16 అధ్యాయం 15 వచనం నుండి దేవుడు మాట్లాడతారనమాట. మీరు సర్వలోకముకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పుడి అని దేవుడు మాట్లాడతాడనమాట. మరి దేవుడు తనతో మాట్లాడినప్పుడు తనే జస్ట్ 14 years, ఎంతండి, 14 సంవత్సరాలు మాత్రమే. అయితే తన స్నేహితులకి, తన కుటుంబ సభ్యులకి, తన సంఘస్థులకి కానీ తన పాస్టర్ గారికి కానీ చెప్పినప్పుడు అందరూ వెక్కిరిస్తారు, నీతో మాట్లాడటం ఏంటి, దేవుడు నీతో మాట్లాడటం మేము నమ్మాలా, అది ఇది అని చెప్పి తనని వెక్కిరిస్తారు తప్ప తనని ఎవరు ప్రోత్సహించరు అనమాట. అయితే తను ప్రార్థన చేసుకుంటానే ఉంటాడు. 2-3 సార్లు అలా చెప్పినా కూడా ఎవరు ప్రోత్సహించరు అనమాట. అయితే మరి నేను ఇక్కడ ఉంటే నేను ఇంకా దేవుని సేవ చేయలేనేమో అని చెప్పి ఇంకా తనని ఎవరు ప్రోత్సహించకపోయేసరికి తను వేరే సంఘానికి మారుతారనమాట. వేరే సంఘానికి మారినప్పుడు అక్కడ పాస్టర్ గారికి చెప్తాడనమాట. తను అనుకున్నదంతా చెప్తాడు, తను దేవుడితో మాట్లాడిందంతా చెప్తాడనమాట. అయితే అక్కడ పాస్టర్ గారు తను ప్రోత్సహించి, అయ్యా సువార్త అంటే ఇలా ఉంటుంది, సువార్త ఈ రకంగా చెప్పాలి అని చెప్పి తనని ప్రోత్సహిస్తూ ఉండేవాడు అనమాట. అయితే 1956లో జనవరి 8న ఈక్వెడార్లో జిమ్ ఎలాయిట్ అని చెప్పి ఒక మిషనరీను తన నలుగురు స్నేహితులు వాళ్ళందరూ కలిసి మిషనరీ యాత్రలు సువార్త చెప్పడానికి వెళ్ళి అక్కడ ఆటవిక అంటే ఉంటుంది కదండి, అక్కడ ఉన్న ప్రదేశంలో వాళ్ళు ఏమంటారు, ఆ తెగలు ఉంటాయి కదా, ఆ తెగల ద్వారా మరణించబడ్డారనమాట. ఆ ఐదుగురు అక్కడే చనిపోయారు. అయితే వాళ్ళు సువార్తకి చెప్పడానికి వెళ్ళి సువార్త చెప్తూ చనిపోయారు కదా, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా సువార్త చెప్పడానికి వెళ్ళాలి అనే ఒక తాపత్రయంతో తను ముందుకు సాగుతూ ఉన్నాడనమాట. అయితే నేను సౌత్ ఆఫ్రికాకే మిషనరీగా వెళ్ళాలి అని తను 14 సంవత్సరాలప్పుడు నిర్ణయించుకున్నాడు. అయితే తన జీవితం అలా సాగుతుంది. తనకి 19 ఇయర్స్ వచ్చినాయి. 19 ఇయర్స్ రాగానే ఇంకా నేను లేట్ చేయకూడదు, నన్ను ఎవరు పంపించినా పంపించకపోయినా నేను మాత్రం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అని చెప్పి తను సౌత్ ఆఫ్రికాలో వెనుజులా అనే ప్రాంతానికి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని తనకున్న 2 జతలు, కొంచెం డబ్బులతో, కొంచెం తిండి, కొంచెం మందులు తీసుకొని బయలుదేరతాడనమాట. బయలుదేరి అక్కడ దిగుతాడు, వెనుజులా అనే ప్రాంతంలో దిగుతాడు. ఏ ప్రాంతం అండి? వెనుజులా అనే ప్రాంతంలో దిగుతాడనమాట. అయితే అక్కడ దిగుతాడు, తన జీవితం అలా బాగానే సాగుతుంది. యూనివర్సిటీలో జాయిన్ అవుతాడు. ఒక 5గురు స్నేహితులు పరిచయం అవుతారు. మరి 5గురు స్నేహితులతో జీవితం మంచిగా సాగుతుందనమాట. అయితే వాళ్ళు తన 5గురు స్నేహితులు ఎలా అంటే గవర్నమెంట్కి విరుద్ధంగా పన్నాగాలు పన్నేదండి ముఠా అనమాట. అయితే వాళ్ళతో ఉంటున్నాడు కానీ వాళ్ళతో సహవాసం చేస్తున్నాడు, వాళ్ళతో సహవాసం చేయట్లేదు కానీ వాళ్ళతోనే ఉంటున్నాడు. అంటే వాళ్ళతో ఎక్కువ సంబంధం, అంటే ఎక్కువసేపు టైం స్పెండ్ చేయట్లేదు కానీ వాళ్ళతో ఉంటున్నాడు. మరి అలా సాగుతూ ఉండగా మరి ఒకరోజు తనకి ఇంకా నేను మిషనరీగా బయలుదేరాలి అనే తాపత్రయంతో అక్కడ ఉండే తెగల గురించి స్టడీ చేయటం మొదలెట్టాడు అనమాట. తనకి బ్రూస్ గారికి ఒక్కటే ప్రాబ్లం, అది లాంగ్వేజ్ ప్రాబ్లం అనమాట. ఈయనకి ఇంగ్లీష్ వచ్చు, జస్ట్ స్పానిష్ ఇంట్రడక్షన్ అంటే ఎలా ఉన్నారు, బాగున్నారా అని జస్ట్ ఆ వర్డ్స్ తప్ప ఇంకా స్పానిష్లో ఇంకేం రాదనమాట. అలాగా తను నేర్చుకుంటా నేర్చుకుంటా ఉన్నాడు. అయితే తనకి ఇంగ్లీష్ నేర్పించమని ఒక వ్యక్తి యూనివర్సిటీలో ఉండి నాకు ఇంగ్లీష్ నేర్పించమని ఒక ఆయన తనని ట్యూషన్ టీచర్గా పెట్టుకున్నాడు అనమాట. మరి ఆ డబ్బు తనకి వచ్చిన డబ్బులతో తన స్నేహితులకి దూరంగా ఉంటూ మరి సువార్త చెప్తూ మరి ఆ స్నేహితులు 5గురిని రక్షించాడు అనమాట. హల్లెలూయా. ఏం చేశాడండి, వాళ్ళకి దూరంగా ఉంటున్నట్టే ఉన్నాడు కానీ వాళ్ళకి దూరంగా లేడు, కానీ వాళ్ళకి సువార్త చెప్పి రక్షించాడనమాట. మరి అలాగా ఇంకా తను ఇంక మిషనరీ ప్రయాణంలో ఉన్నాడనమాట. అయితే ఒకరోజు సడన్గా న్యూస్ పేపర్ ఆర్టికల్లో వచ్చిందనమాట, ఈ పలానా తెగ ఒక సంవత్సరంలో నశించిపోబోతుంది, వాళ్ళకు వచ్చిన అంటు రోగాల వల్ల నశించిపోబోతుందని చెప్పి ఆర్టికల్ మెయిన్ హెడ్లైన్ రాశారనమాట. మెయిన్ హెడ్లైన్ రాసినప్పుడు దేవుడు మరి బ్రూస్ గారితో అదే చెప్పారు, బ్రూస్ నువ్వు అక్కడికే వెళ్ళాలి, నేను అక్కడికే పంపించాలనుకుంటున్నాను, నువ్వు వాళ్ళందరినీ రక్షించాలని చెప్పినప్పుడు మరి ఇంకా ఆయన ఏం దేవుడికి ఎదురు సమాధానం చెప్పకుండా తనకున్న 2 జతల బట్టలు తీసుకొని బయలుదేరిపోతాడు అనమాట. తనకున్న కొంచెం ఫుడ్, అంటే తను వెనుజులా దాచుకున్న ఫుడ్, కొంచెం దాచుకున్న ఫుడ్ తీసుకొని బయలుదేరిపోతాడనమాట. మరి తను అలాగే అడవిల్లో గుండా కొన్ని వేల కిలోమీటర్లు నడుస్తానే వెళ్ళిపోతున్నాడు ఒంటరిగా. అయితే తను ఒక తెగని సమీపిస్తాడనమాట. ఆ తెగ పేరంటే యోకో అనే తెగని సమీపిస్తాడనమాట. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు యోకో తెగ వారందరూ తనని విచిత్రంగా చూస్తారు, కానీ తన దగ్గర మందులు అవి ఉన్నాయని చెప్పేసరికి వాళ్ళు తనని ఆహ్వానిస్తారు. హల్లెలూయా. మరి తనని ఆహ్వానించి తనని చేర్చుకుంటారనమాట. అయితే వీళ్ళందరికీ సువార్త చెప్తూ, మంచి మందులు ఇస్తూ, మంచి వైద్యం చేస్తూ అలాగ సంవత్సరం కాలం పాటు వాళ్ళ దగ్గర గడిపేశాడు అనమాట. వాళ్ళ దగ్గర గడిపేసి సువార్త చెప్తూ కొంతమందిని రక్షించి అలాగా సంవత్సరం పాటు వాళ్ళ దగ్గరే ఉండిపోయేసరికి దేవుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అనమాట. నేను నిన్ను పంపించిన ప్రజలు వీళ్ళు కాదు, నిన్ను మోటిలాన్స్ అనే ప్రజల దగ్గరికి పంపిస్తాను, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని చెప్పినప్పుడు ఇక్కడున్న యోకో తెగవారితో చెప్తున్నారు అండి, బ్రూస్ గారు చెప్తున్నారు, అయ్యా నేను మోటిలాన్స్ తెగ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, నాకు అటువైపు దారి చూపిస్తారా అన్నప్పుడు యోకో తెగవారు, అమ్మో వాళ్ళు చాలా ప్రమాదకరమైన మనుషులు, వాళ్ళ దగ్గరికి వాళ్ళ అంటే వాళ్ళ ప్లేస్కి మీకు దారి చూపిస్తాం కానీ మేము మాత్రం రాము, వచ్చి మీకేమైనా జరిగితే మాకు సంబంధం లేదు, వాళ్ళు చూడంగానే మేము పారిపోతామని చెప్పారనమాట. సరే అయ్యా పర్లేదు నేను వెళ్తానని చెప్పి బ్రూస్ గారు సరే అని చెప్పి బయలుదేరతారనమాట. యోకో ప్రజలు ఒక 10 మంది, బ్రూస్ గారు వెళ్తూ ఉన్నారనమాట. అయితే మోటిలాన్స్ అనమాట దూరం నుండే వీళ్ళని చూసి అక్కడ నుండి బాణాలు వేయటం మొదలెట్టారనమాట. వాళ్ళ దగ్గర ఉన్న ప్రదేశంలో నుండి బాణాలు వేయటం మొదలెట్టారు. అయితే ఈ యోకో ప్రజలు అమ్మో బాణాలు వేసేస్తున్నారని చెప్పి బ్రూస్ గారిని అక్కడే వదిలేసి వీళ్ళు తప్పించుకుంటారనమాట. బ్రూస్ గారికి ఎలా తప్పించుకోవాలో ఎటెళ్ళాలో తెలియక ఒక చెట్టు కింద దాక్కుంటారనమాట. ఒక చెట్టు కింద దాక్కున్నప్పుడు మోటిలాన్స్ వెంటనే వెతికి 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 బ్రూస్ గారిని పట్టుకుంటారనమాట. బ్రూస్ గారిని పట్టుకొని తన కాలిలో బాణం వేస్తారనమాట. కాలిలో బాణం వేసి కాలి నుండి తొడలోనికి పంపిస్తారనమాట. అదే బాణాన్ని తొడలోనికి పంపించి తనని అదే కాలితో, రక్తం కారుతున్న కాలితోనే కొండంతా ఎక్కిస్తారనమాట. అయితే తను అదే నొప్పితో కొండంతా ఎక్కుతాడు. మరి తనని కొండ ఎక్కించి వాళ్ళు ఉండే ప్రదేశంలో గుడిసెల్లో తనని చంపలేదు కానీ ఒక గుడిసెలో పెట్టేస్తారనమాట. ఒక గుడిసెలో పెట్టేసి తనకి రోజు చేపలు అరటిపళ్ళు ఇచ్చి ఉంచేవారనమాట గుడిసెలో. అయితే తనకి అలా తను తింటూ బాగానే ఉంటున్నాడు కానీ తనకి కాలికి గాయమైంది కదండి, ఆ గాయం అనేది ఇన్ఫెక్షన్ అయిపోతుంది అనమాట. రోజు ఇన్ఫెక్షన్ అయిపోయి కాలు భయంకరమైన నొప్పి వచ్చేస్తుంది, అది వాసిపోతుంది, చాలా డిఫరెంట్గా అయిపోతుంది అనమాట రోజు రోజుకి. అయితే తను ఇలా అయితే అవ్వదని చెప్పి ఒకరోజు అందరూ పడుకుంటున్న టైంలో రాత్రి లేచి సైలెంట్గా వచ్చేస్తాడనమాట. రాత్రి సైలెంట్గా వచ్చేసి మరి తను అదేంటి వెనుజులాకి వచ్చి అక్కడ వైద్యం తీసుకొని మంచిగా ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ మళ్ళీ మనమైతే ఇట్లాంటి ప్రజల దగ్గరికి నేను వెళ్ళను ప్రభువా అని చెప్పి మళ్ళీ మన దగ్గరికి ఏదండి మన ప్లేస్కి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అయితే ఆయన అయితే అలా కాదనమాట, మళ్ళీ తిరిగి వచ్చి రెండోసారి మళ్ళీ మోటిలాన్స్ దగ్గరికి వెళ్తారనమాట. మోటిలాన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈసారి ఈయన కొత్త మనిషి కాదు వీళ్ళకి, రెండోసారి వచ్చారు కాబట్టి తనని ఏమీ చేయలేదు. కానీ మళ్ళీ అదే గుహలో అంటే తనకి షెల్టర్ ఇచ్చారు కదండి, అదే గుడిసెలో మళ్ళీ పెట్టేశారనమాట. మళ్ళీ పెట్టేసినప్పుడు తనకి ఏంటంటే అక్కడ ఫుడ్ పడక మరి డయేరియా అలాగే కామెర్లు వచ్చినాయి అనమాట బాగా. అయితే తనకి రోజు రోజుకి అలా తన ఆరోగ్యం క్షీణించిపోతుంది, నేను ఇంక చచ్చిపోతాను, ఇంక నేను సువార్త చెప్పకుండా ఇలా చచ్చిపోతానని చెప్పి ఫిక్స్ అయిపోయాడు అనమాట. అయితే సడన్గా ఒకరోజు ఒక హెలికాప్టర్ అనమాట, పైన హెలికాప్టర్ అలా వెళ్తుంటే తిని సిగ్నల్ ఇవ్వగానే హెలికాప్టర్ వారు కిందకు వచ్చి బ్రూస్ గారిని తీసుకొని వెళ్తారనమాట. హల్లెలూయా. బ్రూస్ గారిని తీసుకెళ్ళి మళ్ళీ వెనుజులాలో దించి తనకి మంచి ట్రీట్మెంట్ ఇస్తారనమాట. మళ్ళీ మూడోసారి నేను ఈసారి ఖచ్చితంగా సువార్త చెప్పడానికి వెళ్ళాల్సిందే అని చెప్పి ఫిక్స్ అయిపోయి మళ్ళీ మోటిలాన్స్ దగ్గరికి మళ్ళీ రాత్రంతా అంటే అడవిలో నడుచుకుంటా మళ్ళీ మోటిలాన్స్ దగ్గరికి వస్తారు. ఎన్నోసారి అండి ఇది? మూడోసారి. మూడోసారి మళ్ళీ మోటిలాన్స్ దగ్గరికి వస్తాడనమాట. అయితే ఈసారి మోటిలాన్స్ ఏంటంటే, అమ్మో ఈయనకి ఇంత చేసినా కూడా, ఇంత ప్రాణం మీదకి వచ్చే రోగాలు వచ్చినా కూడా ఈయన బతుకుతున్నాడంటే ఈయన దగ్గర ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అని ఒక థాట్తో తనని వాళ్ళ గ్రూప్కి ఆహ్వానించారనమాట. హల్లెలూయా. ఈసారి తనని ఏం చేయలేదు, తను సత్కరించారు, ఆహ్వానించారనమాట. అయితే కొన్ని రోజులకు అలా సాగుతూ ఉండగా మరి తనకి బాబారి షోరా, ఏం పేరండి? బబారీ షోరా, పేర్లు కొంచెం కామెడీగానే ఉంటాయి. బబారీ షోరా అనే ఒక వ్యక్తి మరి బ్రూస్ గారికి మంచి ఫ్రెండ్ అయిపోయారనమాట. మరి ఈ మోటిలాన్స్ తెగవారికి Bruce olson అని పేరు పిలవడం రాక బ్రూకో బ్రూకో అని పిలిచేవారు అనమాట. ఏమని పిలిచేవారు? బ్రూకో అని పిలిచేవారు అనమాట. Bruce olson అని నోరు తిరగక బ్రూకో అని పిలిచేవారు అనమాట. అయితే తనను బ్రూకో అని పిలిచేవారు. మరి బబారీశ్వర అనేది అంత పేరు బ్రూకో గారు పిలవలేక బాబీ బాబీ అని పిలిచేవాడు అనమాట. మరి బాబీ గారితో మంచి ఫ్రెండ్షిప్ ఉందనమాట. ఎలాంటి ఫ్రెండ్షిప్ అంటే దావీదికి యోనాతానికి ఎంత ఫ్రెండ్షిప్ ఉంటుందో అంత మంచి స్నేహితులు అయిపోయారనమాట. మరి అలా జీవితం కొనసాగుతూ ఉంది. మరి ఈ మోటిలాన్స్ తెగవారికి ఒకటి ఉండేదనమాట. ఏంటంటే వాళ్ళకి ఒక సీక్రెట్ నేమ్ అనేది ఉండేదనమాట. ఆ సీక్రెట్ నేమ్ చివరికి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఎవ్వరికీ తెలియదు అనమాట. ఆ సీక్రెట్ నేమ్ ఆ మనిషికే తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అది ఎవరికైనా అంటే ఇప్పుడు పోనీ నా నేమ్ మీకు చెప్పానంటే నా అథారిటీ అంతా మీ దగ్గర ఉంటుంది అనమాట. అలా ఉంటుంది అనమాట. ఆ నేమ్ ఎవరికి చెప్పకూడదు. మరి బాబీ గారు ఇదండి బ్రూస్ గారికి ఆ నేమ్ చెప్పేశారనమాట. అంత అంత గొప్ప స్నేహం అనమాట వాళ్ళిద్దరి మధ్యలో. అయితే అలా జీవితం కొనసాగుతూ ఉంది. మోటిలాన్స్ తెగవారి దగ్గర అంటే వాళ్ళు మంచి స్నేహితులు అయ్యారు బ్రూస్ గారికి. మరి సువార్త చెప్పే సమయం రావట్లేదు అనమాట. వాళ్ళకి వైద్యం చేస్తున్నారు కానీ వాళ్ళకి సువార్త చెప్పే అవకాశం రావట్లేదు. ఒకరోజు వాళ్ళు గొయ్యి తవ్వుతున్నారంట. ఏంటయ్యా గొయ్యి తవ్వుతున్నారంటే, మేము దేవుడి కోసం వెతుకుతున్నాము, ఆయన ఎక్కడ ఉన్నాడని చెప్పి, అందుకని మేము గొయ్యి తవ్వుతున్నామంటే అప్పుడు అన్నాడంట, దేవుడు ఈ గోతుల్లో పుట్టల్లో లేడు, దేవుడు మన కోసం దిగి వచ్చి మన కోసం మరణించి మనల్ని రక్షించాడు అని చెప్పి సువార్త చెప్పినప్పుడు తన ఫ్రెండ్ బాబీ రక్షించబడ్డాడంట. హల్లెలూయా.
మరి తన ఫ్రెండ్ బాబీ రక్షించబడ్డాడు. కొన్ని రోజులకి ఆయనే తెగ నాయకుడు అయ్యాడనమాట. అంటే అక్కడున్న అంటే ఆ తెగ ఉంటుంది కదండి, దాని మొత్తానికి హెడ్ అయ్యాడనమాట. అయితే తను బాబీ గారు ఏంటంటే, నేను కూడా వీళ్ళని రక్షించాలి, నేను ఒక్కరిని రక్షించబడితే కాదని చెప్పి సువార్తని పాట రూపంలో రాసి వాళ్ళ ప్రజల ముందు పాట పాడినప్పుడు ఆ పాట వల్ల ఎంతోమంది ఆదరణ పొంది రక్షించబడ్డారంట. హల్లెలూయా. మరి అలా జీవితం కొనసాగుతూ ఉంది. మరి 1985లో అనమాట, 1985కు ముందు 84లో మరి బ్రూస్ గారు వెనుజులాలో ఒక ఆమెను కలిశారనమాట. మరి వాళ్ళు బ్రూస్ గారికి తనకి ఎంగేజ్మెంట్ అయింది. ఎందుకంటే ఏదండి, వాళ్ళిద్దరూ మోటిలాన్స్లో సేవ చేయాలని ఉద్దేశంతో మరి వివాహం చేసుకుందామని చెప్పి ఎంగేజ్మెంట్ చేసుకున్నారనమాట. అయితే ఎంగేజ్మెంట్ అయిన కొన్ని రోజులకే తనకి యాక్సిడెంట్ అయి చనిపోయింది. వివాహం కాకముందే యాక్సిడెంట్ అయి చనిపోయింది అనమాట. తను మరి ఆ బాధలో ఉన్నారు. మరి ఆ బాధలో ఉన్నప్పుడు బ్రూకో అనే బుక్ రాయటం వల్ల ఎంతో ఎంతో ఆ బుక్ చాలా పాపులర్ అయ్యి చాలా అదేంటి కాపీస్ అమ్మబడింది అనమాట. హల్లెలూయా. మరి 1985లో 1985 అక్టోబర్ 24 నేషనల్ లిబరేషన్ ఆర్మీ అనే ఒక వేటాడే అంటే జంతువుల్ని కానీ అక్కడున్న ప్రజల్ని కానీ హింసించే ఒక సంస్థ అనమాట. ఇదేంటి అది మోటిలాన్స్ దగ్గరికి వచ్చింది. మోటిలాన్స్ ప్రజలు ఉండే ప్రాంతాన్ని మేము స్వాధీనం చేసుకోవాలి అని ఒక థాట్తో వచ్చిందనమాట. వచ్చినప్పుడు అక్కడ తెగ నాయకుడు ఎవరండి? బాబీ గారు. అక్కడ ఎవరు తెగ నాయకుడు ఎవరు? బాబీ గారు అనమాట. మరి తెగ నాయకుడిని చంపితేనే మనకి ఇదంతా వస్తుందని చెప్పి మరి బాబీ గారిని చంపేసి బ్రూస్ గారిని జైల్లో పడేస్తారనమాట. బ్రూస్ గారిని జైల్లో పడేసి, నువ్వు ఏసైని వదిలేయాలి, నువ్వు ఏసైని నమ్మితే మేము ఊరుకోము, నిన్ను అలా చంపేస్తాం ఇలా చంపేస్తామని 9 నెలలు ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళ ఒక్క మాటకు కూడా లొంగలేదనమాట. హల్లెలూయా. వాళ్ళ ఒక్క మాటకు కూడా లొంగలేదు. మరి తను అలా 9 నెలలు వాళ్ళు చెప్పిన మాటలు వింటున్నాడు కానీ పట్టించుకోవట్లేదు, దేవునికి ప్రార్థన చేస్తానే ఉన్నాడు అనమాట. అయితే ఈ వార్త ప్రపంచమంతా తెలిసిందనమాట. ఎప్పుడు 1985లో ప్రపంచమంతా తెలిసింది. ప్రపంచమంతా తెలిసి అందరూ ప్రార్థన చేస్తున్నారనమాట బ్రూస్ గారి గురించి, యేసయ్య ఆయన రక్షించని. మరి దేవుడు ప్రార్థనలు ఆలకించకుండా ఉండడు కదండి. మరి ఆ National Liberation Army president Frederick అని ఆయన బ్రూస్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా మిమ్మల్ని బంధించి మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి వచ్చి కాళ్ళు పట్టుకున్నారండి బ్రూస్ గారి కాళ్ళు. హల్లెలూయా. ఎవరండి? ప్రపంచంలోనే గొప్ప నేషనల్ లిబరేషన్ ఆర్మీ ప్రెసిడెంట్ వచ్చి, అయ్యా నిన్ను బంధించి మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించండి, మా వల్ల ఇబ్బంది అయితే మమ్మల్ని నిజంగా క్షమించమని చెప్పి ఆయన వదిలేశారంట. హల్లెలూయా. మరి ఈ వార్త వెంటనే వెనుజులా ప్రెసిడెంట్కి తెలిసిందనమాట. వెనుజులా ప్రెసిడెంట్కి తెలిసినప్పుడు ఆయన ఏమన్నారు, ఆయన బ్రూస్ గారి దగ్గర, ఆయన ప్రెసిడెంటే బ్రూస్ గారి దగ్గరికి వచ్చారనమాట. బ్రూస్ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ సమయంలో బ్రూస్ గారు లేరనమాట, తను వేరే మిషనరీ ప్రయాణంలో ఉన్నారు. మరి కొన్ని రోజులకి బ్రూస్ గారు ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రెసిడెంట్ గారు అన్నారంట, 300 సంవత్సరాల నుండి మా పూర్వీకులు కూడా ఆ గ్రూప్ కోసం ఎంతో వాళ్ళని ఎలా పట్టుకోవాలి, వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్ళాలి, వాళ్ళకి ఏం కావాలో అడుగుదామని చెప్పి ఇన్ని సంవత్సరాల నుండి మేము ప్రయత్నిస్తున్నాము, కానీ ఏం జరగలేదు. కానీ మీరు వచ్చిన 30 సంవత్సరాల్లోనే వాళ్ళు మీ దగ్గరికి రావటం ఏంటి, వాళ్ళు ఈ మోటిలాన్స్ తెగ ప్రాంతం మాకు వద్దంటం ఏంటి, సౌత్ ఆఫ్రికా నుండి వెళ్ళిపోవటం ఏంటి, అయ్యా మీరు ఎంత గొప్పవారు అని చెప్పి పొగుడుతున్నప్పుడు, అయ్యా ఇదంతా నా పర్సనల్ క్రెడిట్ ఏం కాదు, ఇదంతా క్రీస్తే అని చెప్తాడనమాట. హల్లెలూయా. మరి అలా జీవితం కొనసాగుతూ ఉంది. మరి 30 సంవత్సరాల్లోనే అదేంటి మోటిలాన్స్ తెగకి మంచి విద్య, వైద్యం అన్నీ సమకూర్చబడిపోయినాయి అనమాట. మరి తిను ఎలా సేవ చేశారంటే, ఇప్పుడు వాళ్ళకి ఇదేంటి అంటువ్యాధులు వస్తాయి కదండి, వాళ్ళు మోటిలాన్స్ అనేవారు ఈయన ఇచ్చిన మందులు వాడేవారు కాదనమాట. మాకు మీ మందులు ఏం వద్దు, మీరు తెల్ల ప్రజలు, మీ మందులు మాకు అవసరం లేదు అది ఇది అని చెప్పి గొడవాడుతూ ఉండేవారు అనమాట. అయితే బ్రూస్ గారు ఏం చేసేవారంటే, కళ్ళకళ్ళకు వచ్చిన మనిషి దగ్గరికి వెళ్ళి తన కళ్ళ మీద తన చేయి పెట్టుకొని తన కంటికి అంటించుకునేవాడు అనమాట. కళ్ళకలకలు తనకు అంటించుకునేవాడు అనమాట. తనకు అంటించుకొని మంత్ర అంటే వైద్యులు వస్తారు కదండి, అక్కడ వైద్యులు వచ్చినప్పుడు ఇదేంటి తన దగ్గర ఉన్న మందులు వాళ్ళకిచ్చి ఈ మందుల్ని కొంచెం ఇదేంటి నా మీద ప్రయోగించండి అన్నప్పుడు మరి ఆ మందులు పనిచేస్తాయి కదండి. ఆ మందులు తన మీద వాడినప్పుడు తనకి కళ్ళకలకపోయేది అనమాట. అప్పుడు ప్రజలందరూ ఓకే ఈ మందులు పనిచేస్తున్నాయి అని చెప్పి మరి బ్రూస్ గారిని చూసి వీళ్ళందరూ వాడేవారు అనమాట. వాళ్ళని రక్షించడానికి తనకి ఆ అనారోగ్యాన్ని అంటించుకునేవాడంట. మరి తను అలా సాగుతూ ఉండగా మరి కొన్ని రోజులకి ఇంకా ఇంకా ఇప్పటికి ఆయన ఇంకా చనిపోలేదండి, ఆయన ఇంకా బ్రతికే ఉన్నారు, ఇంకా మోటిలాన్స్ తెగలో సేవ చేస్తూనే ఉన్నారు. ఆయనకి ఇప్పుడు 83 సంవత్సరాలు. ఎంతండి? 83 సంవత్సరాలు. 1941లో జన్మించారు. ఇంకా మోటిలాన్స్ తెగలో ఇంకా సేవ చేస్తూ ఉన్నారనమాట. మరి మోటిలాన్స్ తెగలో విద్య వచ్చింది, వైద్యం వచ్చింది, అక్కడ నుండి మిషనరీలు కూడా వస్తున్నారనమాట. హల్లెలూయా. మరి దేవుడు బ్రూస్ గారిని ఎలా వాడుకుంటున్నారంటే మరి ఒక గొప్ప రేంజ్లో వాడుకుంటున్నారనమాట. ఎందుకంటే ఎంతోమంది మిషనరీలు సేవ చేశారు కానీ ఇప్పుడు వరకు లేరు, కానీ దేవుడు ఆయన్ని ఇప్పుడు వరకు ఇప్పుడు కూడా వాడుకుంటున్నాడు అనమాట. హల్లెలూయా. మరి తనకి ఎంత అనారోగ్యం వచ్చినా తను 2 సార్లు వెళ్ళిపోయినా మూడోసారి కూడా వచ్చి వాళ్ళకి సువార్త చెప్పి వాళ్ళని రక్షించాలనే తాపత్రయంతో తను ముందుకు వెళ్ళటమే దేవుడు అతనికి మంచి ఆయుష్నిచ్చి ఇప్పటికీ తనతో సేవ చేపించుకుంటున్నారు అనమాట. హల్లెలూయా. మరి నీకు నాకు మనందరికీ ఒక జస్ట్ ఒక తాపత్రయం ఉంటే తప్ప, తాపత్రయం ఉంటే దేవుడే మనల్ని ముందుకు తీసుకెళ్తాడనమాట. జస్ట్ నువ్వు ఆయన మీద ఒక హోప్ పెట్టుకొని నువ్వు ముందుకు సాగుతూ ఉంటే దేవుడు వాడుకుంటాడనమాట. మరి దేవుడు మనల్ని వాడుకొని ఇంకా ఇంకా ఫ్యూచర్లో ఇంకా మనల్ని గొప్ప స్థాయిలో తీసుకెళ్ళను గాక. ఆమేన్. మిషనరీ స్టోరీ దేవుడు దీవించును గాక.